హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటుంది. అదేవిధంగా ఈరోజు మాత్రం హైదరాబాద్ మరియు జీఓడబ్ల్యూ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు మాత్రం కాస్త తగ్గుదల నమోదు చేసుకున్నాయి. మరి ఎంత తగ్గింది అనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. సో వీడియోని మాత్రం అస్సలు మర్చిపోకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఒక బెల్ బటన్ ఉంటుంది, అది క్లిక్ చేసుకోవడం ద్వారా ప్రతిరోజు నేను వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ ద్వారా మీరు వీడియోని చూసేయచ్చు వెంటనే. ఫ్రెండ్స్, మరి ఈరోజు హైదరాబాద్ మరియు జీఓడబ్ల్యూ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు తగ్గుదల నమోదు చేసుకున్నాయని చెప్పా కదా. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే తగ్గుదల నమోదు చేసుకుంటుంది బంగారం ధర గత 2 రోజుల నుంచి. మరి ఇక మండే ఎలా ఉంటుందో వేచి చూడాల్సిందే. ఇంకా తగ్గుతుంది అనుకుందాము. మరి భారత్ ఇజ్రాయెల్కి వారైతే స్టార్ట్ అయింది అంటున్నారు. మరి దీని ఎఫెక్ట్ దీనిపైన ఏమైనా ఉంటుందేమో చూద్దాం. ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 30 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 90,020 రూపాయలకే సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 30 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 98,210 రూపాయలకే సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 20 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 73,660 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా 1 కేజీ వెండి ధర వచ్చేసి స్థిరంగా కొనసాగుతుంది గత 4 రోజుల నుంచి. 1 కేజీ వెండి ధర వచ్చేసి 1,10,900 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.